Hi everybody, welcome back to Priya's Creative Thoughts. ఈరోజు వీడియోలో మీషో లో నేను పర్చేస్ చేసిన శారీ రివ్యూ అనేది ఇస్తానండి. శారీ కలర్ పర్పుల్ అండి, క్రష్ శారీ, చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఒకసారి కట్టేసుకున్నాను, ఫాల్ కూడా కనిపిస్తుంది కదా. చాలా స్మూత్గా ఉందండి, ఇంకా చాలా లైట్ వెయిట్గా ఉంది. వీటిలో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. పైన బార్డర్ చిన్న సైజ్ ఇచ్చారు, కింద వచ్చేసి కాస్త పెద్ద సైజ్ ఇచ్చారు. మధ్యలో అంతా ప్రింటెడ్ అండి, సిల్వర్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం అంతా కూడా చూపిస్తాను మీకు చూడండి. శారీకి కుచ్చులు వచ్చేసి ఒక ఐదు మాత్రమే వచ్చాయండి. కోడ్ అనేది సైడ్ యాడ్ చేశాను చూడండి. శారీ వాష్ చేసిన తర్వాత ఏం పోలేదండి, కాకపోతే స్టార్టింగే పర్పుల్ కలర్ కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా ఏం పెద్ద కాదండి. ఈ క్రష్ అవ్వడం వల్ల కొద్ది కలర్ అనేది ఎక్కువగా వచ్చిందనమాట. పళ్ళు అయితే ఇదండి, సిల్వర్ కలర్లోనే వచ్చింది, ప్రింటెడ్, చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ తీసుకునేటప్పుడు మాత్రం కాస్త క్రాస్ వచ్చేస్తుందండి స్టార్టింగ్ అయితే మాత్రం. పిక్లో ఉంది కదా, సేమ్ అదే విధంగా వచ్చింది. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. ఇది తీసుకున్న తర్వాత నెక్స్ట్ డేనే దీన్ని స్టిచ్ అనేది చేసేసుకున్నాము, అంత బాగుందనమాట. ఈ కొద్దిగా మనకి థ్రెడ్తో కట్టిస్తారు కదా, అక్కడ చిన్న హోల్గా పడిందనమాట. బ్లౌజ్ అయితే ఇదిగోండి, హ్యాండ్స్కి వచ్చేసి పెద్ద బార్డర్ వేసుకున్నాను. సో కట్టుకున్న తర్వాత లుక్ చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో, చాలా నీట్గా ఉంది. ఇది మా స్కూల్లో మాస్టర్ రిటైర్మెంట్ ఫంక్షన్కి అని చెప్పి చాలా హడావిడిగా స్టిచ్ చేసుకున్నాము. లుక్ అయితే బాగుంది కదా, నచ్చితే తప్పకుండా తీసుకోండి. చూసారుగా నా వీడియో. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching.